నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రెండు వేల పద్నాలుగులో శాసనసభ ఎన్నికలు జరిగినప్పుడు జమ్మూ కాశ్మీర్ ఒక రాష్ట్రం. కానీ రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర హోదాను రద్దు చేసింది. జమ్మూ కాశ్మీర్ రెండు కేంద్ర పాలిత ప్రాంతాలుగా విడిపోయింది. లడఖ్ శాసనసభ లేదు. అట్లాగే రాబోయే ఎన్నికల కోసం జాతీయ ప్రాంతీయ పార్టీలు కూడా ప్రచారాన్ని ఉధృతం చేశాయి. మారినటువంటి భౌగోళిక రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో అధికారాన్ని చేజిక్కించుకొని హిందూ ముఖ్యమంత్రిని నియమించాలనేది ఇవాళ బీజేపీ యొక్క ప్రయత్నం. ఖచ్చితంగా జమ్మూ కాశ్మీర్ ఫోకస్ చేసింది. కానీ అక్కడ సీన్ రివర్స్గా కనిపిస్తుంది. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ శాసనసభలో తొంభై స్థానాలు ఉన్నాయి. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే కనీసం నలభై ఆరు స్థానాలు అవసరంగా అక్కడ కనిపిస్తోంది. మారినటువంటి ఎన్నికల చిత్రపటం కారణంగా జమ్మూకు కొంత అదనంగా ఆరు, అట్లాగే కాశ్మీర్కు ఒక స్థానం వచ్చాయి. అంటే హిందువుల ప్రాబల్యం అధికంగా ఉన్న స్థానాల సంఖ్య ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటికి పెరిగింది. అదే బీజేపీ ఆశలకు ఇవాళ తాజాగా కారణం అవుతుంది. మరి సవరించినటువంటి చట్టాల ప్రకారం ఐదుగురు సభ్యులను నామినేట్ చేసుకోవచ్చు. ఇది కూడా బీజేపీకి అంది వచ్చినటువంటి వరమే. వారికి ఓటింగ్ హక్కు కూడా ఉంటుంది. ఒకవేళ మెజారిటీ కొన్ని స్థానాలు తగ్గినప్పటికీ నామినేటెడ్ సభ్యుల మద్దతుతో కుర్చీపై కూర్చోవాలని కమల దళం భావిస్తోంది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే ఇతర పార్టీలకు నలభై ఆరు స్థానాలు అవసరం. కానీ బీజేపీకి నలభై మూడు ఉంటే చాలు. అంటే లెఫ్టినెంట్ గవర్నర్ నియమించే సభ్యులు ఎలాగూ బీజేపీకి ఓటేస్తారు. అయితే పరిస్థితులు మాత్రం బీజేపీకి అనుకునేంత ఆశాజనకంగా ఏమీ లేవు అనేది ఇక్కడ కాశ్మీర్ లోయలో కానీ జమ్మూ కాశ్మీర్లో కానీ గ్రౌండ్ రిపోర్ట్స్ చెప్తుంది. అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో ఆర్థిక పరిస్థితులు తలకిందులయ్యాయి, నిరుద్యోగం పెరిగింది. హిందూ ప్రాంతంలో కూడా బీజేపీకి గతంలో ఉన్నటువంటి ఆదరణ కనిపించడం లేదు. నలభై మూడు స్థానాల సంగతి దేవుడెరుగు, కానీ కనీసం పాతిక సీట్లు రావడం కూడా గగనమే అనేది ఇవాళ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పరిశీలకులందరూ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. దీంతో ముస్లింల ప్రాబల్యం ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఓట్లు చీలి తనకు లాభిస్తుందని బీజేపీ దింపుడు కళ్ళం ఆశలు పెట్టుకుంది. అక్కడ బీజేపీకి ప్రధాన ప్రత్యర్థిగా ఉన్నటువంటి నేషనల్ కాన్ఫరెన్స్, Congress కూటమి ఐక్యత ఆశించిన స్థాయిలో లేదు. మరి Congress పార్టీ ఐదు స్థానాల్లో సొంతంగా అభ్యర్థులను నిలిపింది. వీటిలో నాలుగు జమ్మూలోనే ఉన్నాయి. అంటే స్నేహపూర్వక పోటీ అని చెప్తున్నప్పటికీ అది కూటమికి ఇబ్బంది అని చెప్పక తప్పదు. అయితే నేషనల్ కాన్ఫరెన్స్, Congress, పీడీపీ తదితర పార్టీల మధ్య ఓట్లు చీలి ముస్లిం ప్రాబల్యం అధికంగా ఉన్న చెనాబ్ లోయలోని దోహా, భాండారియా స్థానాలు కూడా తన ఖాతాలో పడతాయని బీజేపీ లెక్కలేసుకుంటోంది. మరి ఇప్పుడు జమ్మూ ప్రాంతంలో బీజేపీ ప్రధాన ప్రత్యర్థి Congress ఏ అనేది అందరికీ తెలిసిందే. సో ఈ ప్రాంతంలో గత పార్లమెంట్ ఎన్నికల్లో Congress ఓట్ల శాతం మెరుగుపడింది. రెండు వేల పద్నాలుగు శాసనసభ ఎన్నికలతో పోలిస్తే ఇప్పుడు Congress అక్కడ మెరుగైనటువంటి ఫలితాలు సాధిస్తుందని అంటున్నారు. కాగా అంతర్గత కుమ్ములాటల కారణంగా జాతీయ పార్టీలైనటువంటి బీజేపీ, Congress విజయావకాశాలు దెబ్బతినే అవకాశాలు కనిపిస్తున్నట్టుగా చెప్తున్నారు. అంటే సీనియర్ నేతలను కాదని బీజేపీ కొత్త ముఖాలకు అవకాశం ఇచ్చింది. అభ్యర్థుల జాబితాను మార్చి కార్యకర్తల ఆగ్రహానికి కూడా గురి చేసింది. ప్రచారంలో బీజేపీ వెనుకబడిపోయిందనేది కూడా ఇవాళ పరిశీలకులందరూ కూడా అంచనా వేస్తున్నారు. ఇక ఆ పార్టీ కేవలం ఆర్ఎస్ఎస్ బీజేపీ క్యాడర్ పైనే ఇవాళ ఆశలు పెట్టుకుంది. హిందువుల ఓట్లు తనకు గంపగుత్తగా పడతాయని కూడా బీజేపీ పెద్ద ఎత్తున ఆశిస్తుంది. ఇప్పుడు కాశ్మీర్ లోయలో అసాధారణ ఎన్నికల కొంత పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఎన్సీ Congress కూటమి, B J P People's Democratic Party, Apni party మధ్య పోరు సాగుతుంది. అంటే రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తు పెట్టుకుని బలహీనపడినప్పటికీ కూడా పీడీపీ ప్రభావాన్ని తోసిపుచ్చలేం. కాశ్మీర్ లోయలో చిన్నా చితక పార్టీల అభ్యర్థులు కూడా బరిలో ఉన్నారు. స్వతంత్రులు ఎట్లాగో ఉండే ఉంటారు. ఇక ఇంజనీర్ రషీద్కు కూడా చెందినటువంటి అవామీ ఇత్తిహాద్ పార్టీ కూడా నలభై మంది అభ్యర్థులు స్వతంత్రంగా నిలబెట్టింది. అయితే జమాతే ఇస్లామీ పన్నెండు మంది స్వతంత్రులకు మద్దతిస్తోంది. ఇంజనీర్ రషీద్ జైలు నుంచి లోక్సభ ఎన్నికల పోటీ చేసి ఉత్తర కాశ్మీర్లో ఎన్సీ నేత ఒమర్ అబ్దుల్లాను కూడా మద్దతు ప్రకటించారు. ఇక పీపుల్స్ కాన్ఫరెన్స్, అప్నీ పార్టీ ప్రభావం పెద్దగా కనిపించకపోయినా కొన్ని నియోజకవర్గాల్లో ఫలితాలను మాత్రం ఖచ్చితంగా ప్రభావితం చేయగలదు అనేది ఇవాళ అంచనా. మరి ఇండియా కూటమిలో భాగస్వాములుగా ఉన్నటువంటి కొన్ని చిన్న చిన్న పార్టీలు కూడా సొంతంగా కొందరు అభ్యర్థులను బరిలో దింపాయి. ఇక రషీద్ పార్టీకి కొన్ని గ్రామాల్లో ప్రజలు స్వచ్ఛందంగా మద్దతు తెలపడం కూడా కొంత కొసమెరుపుగా చెప్పాలి. ఏదేమైనా ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైనటువంటి నలభై మూడు స్థానాలను కూడా గెలుచుకోవడం బీజేపీకి కష్టమేనని ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అప్పుడు కాశ్మీర్ పార్టీలకు సంబంధించినటువంటి మద్దతుపై ఆధారపడాల్సినటువంటి వస్తుంది. అయితే ఏ కాశ్మీర్ పార్టీ కూడా బీజేపీకి స్నేహస్తం అందించడం లేనటువంటి పరిస్థితి కూడా ఇక్కడ గమనించాల్సినటువంటి పరిస్థితి. సో బీజేపీతో చేయి కలిపితే ఆశాభంగం తప్పదని ప్రాంతీయ పార్టీలకు తెలుసు. రెండు వేల పద్నాలుగులో ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి పీడీపీకి చావు దెబ్బలు తిన్నది. మరి పీపుల్స్ కాన్ఫరెన్స్ కానీ, అప్నీ పార్టీ, గులాం నబీ ఆజాద్ నేతృత్వంలో డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ ఆజాద్ పార్టీ కూడా వివిధ సందర్భాల్లో బీజేపీతో అంటగాగి దెబ్బతిన్నాయి. వాటిపై బీజేపీకి బీటీఎం అనే ముద్ర ఖచ్చితంగా ఆయా ప్రాంతాల్లో పడినటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ బీజేపీ ఆశలు గల్లంతయ్యే పరిస్థితులే ఎక్కువ శాతం జమ్మూ కాశ్మీర్లో కనిపిస్తున్నాయి. పెద్ద ఎత్తున ఇవాళ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్ చూస్తుంటే గతంలో గెలిచినటువంటి సీట్ల కంటే కూడా ఈసారి ఇంకా తక్కువ గెలిచే అవకాశాలే ఎక్కువ శాతం కనిపిస్తుంది. దీంతో ఇవాళ బీజేపీ అక్కడ డీలా పడక తప్పని పరిస్థితి నెలకొంది. మీరు కూడా జమ్మూ కాశ్మీర్ ఎన్నికలపైన బీజేపీ గెలుపు అవకాశాలు, అక్కడ ప్రభుత్వం ఏర్పాటు సాధ్యమా అసాధ్యమా, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.